కడప జిల్లా చిట్వేలుకు సంబంధించిన నాగమణి గతంలో ఐదు పెళ్లిళ్లు చేసుకుని మనవడు మనవరాల్ని కలిగి తాను అనాథనని అబద్ధం చెప్పి నమ్మబలికి తనను ఆరో పెళ్లి చేసుకుని చివరకు తన నుండి మూడు లక్షల రూపాయల నగదు, నలభై గ్రాముల బంగారాన్ని తస్కరించి పరారైందని, చివరికి అనంతపురం జిల్లా తాడిపత్రి పరుమల్పుల్లికి చెందినటువంటి మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని తనను చంపడానికి సిద్ధపడిందని Tirupati రూరల్ ప్రాంతం పులికుంటకు చెందిన తేజ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో హ్యూమన్ రైట్స్ జిల్లా ఇన్ఛార్జ్ హీనాతో కలిసి తేజ మాట్లాడుతూ, ఫ్రెండ్స్ ద్వారా పరిచయమైన నాగమణి తనకు ఎవరూ లేరని నమ్మబలికి ముంచేసిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆమె నుండి తనకు రావాల్సిన డబ్బు, బంగారాన్ని తిరిగి ఇప్పించాలని పోలీసు అధికారులను కోరారు. తాను నాగమణికి ఫోన్ చేస్తే ఏడవ భర్తతో తనను చంపిస్తానని బెదిరిస్తోందని పాత్రికేయులకు తెలియజేశాడు. తనకు న్యాయం చేయాలని విన్నవించుకున్నాడు.
One and half year back ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంకొక అతనితో మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి ఇంతకుముందు గత త్రీ మ్యారేజెస్ అయినాయంట. నాకు ఇది ఈ మ్యారేజ్ అయినాక తెలిసింది. ఈ అమ్మాయి చాలా ఫ్రాడ్ చేసి నా దగ్గర అమౌంట్ గోల్డ్ అంతా తీసుకుని వెళ్ళిపోయింది. మూడు లక్షల అమౌంట్, నలభై గ్రాములు గోల్డ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి తగిన శిక్ష పడాలని కోరుతున్నాను. ఆ ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. నా ఇచ్చినాక వాళ్ళు ఇవంతా చేయలేము, ఇది చేసినా కూడా మీరు కోర్టులో తేల్చుకోండి అనేసి మాట్లాడుతున్నారు. అందువల్ల మేము ఇక్కడ ప్రెస్కి వచ్చి ఇది చేయాల్సి వస్తుంది. చేసాం నా చేస్తే ఆ అమ్మాయి ఏమంటుందంటే, నువ్వురా నేను వచ్చేస్తాను, నువ్వురా నేను వచ్చేస్తాను అంటుంది. కానీ అక్కడ మమ్మల్ని కొట్టేదానికి ప్లాన్ వేస్తున్నారు నా వాళ్ళంతా. వాళ్ళ ఊరు వాళ్ళే మాకు కాల్ చేశారు, రండి మీరు మధ్యస్థం మాట్లాడదాం అనేసి చేసి వాళ్ళు ఏమంటున్నారంటే మీరు రండి, నువ్వు రా తేల్చుకుందాం చూసుకుందాం అనేసి మాట్లాడుతున్నారు. నా నాకు ఈ అమ్మాయిని ఈ అమ్మాయి ఏం నాకు అవసరం లేదు, నా నా అమౌంట్ నా గోల్డ్ తీసుకొచ్చి ఇచ్చేసి ఈ అమ్మాయికి తగిన శిక్ష పడాలనేసి కోరుతున్నాను. నా ఏది చెప్పలా, నేను ఒక అనాథ, నాకేమీ లేదు ఇదంతా అనేసి మాట్లాడింది. రిలేషన్షిప్లో రెండు సంవత్సరాలు లేదు నా, ఒక టూ మంత్స్ ఏ ఉన్నాము. మళ్ళీ డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకున్నాను ఆ అమ్మాయిని.
బ్లాక్‌మెయిల్ చేసి చేసుకునింది ఆ అమ్మాయి.
ఒక మనవడు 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 మనవరాలు ఇద్దరు ఉన్నారు. నా ఆమె పేరు నాగమణి. ఇప్పుడు నేను వచ్చి నన్ను మోసం చేసింది కాబట్టి నేను ఇక్కడ ప్రెస్ మీట్లో ఇది చెప్తున్నాను.